హలో అందరికీ, welcome back to our channel. Today recipe ఏంటంటే motichoor laddu. అది కూడా ఇంట్లోనే క్విక్గా చేసుకోవచ్చు, టెన్ మినిట్స్ కూడా పట్టదు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకైతే స్నాక్స్లోకి ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఇది ఎలాగో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టూ కప్స్ శనగపిండి తీసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని ఇలా మొత్తం నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోండి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ మొత్తం లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని కొంచెం కొంచెం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని అది మొత్తం హాట్ అయినాక అందులో వీటిని ఇలా స్పూన్ తోటి ఇలా స్ప్రెడ్ చేస్తూ వేసేయాలి. మొత్తం ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం మొత్తం పిండిని ఇలా చేసుకొని మొత్తం పక్కకు పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని వీటినన్నిటిని తుంపేయాలి. తుంపేసి అలా మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేయాలి. పొడి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత ఇలా అయిపోయింది అది. ఇలా పొడిగా అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి చిన్నది స్టీల్ది, అందులో షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ వేసుకోండి. టూ కప్స్ శనగపిండికి ఒక కప్పు సరిపోతుంది. టేస్ట్ అయితే కొద్దిగా ఇంకా తక్కువ చేసుకోండి, షుగర్ ఎక్కువ తినని వాళ్ళు. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని అది మొత్తం వేడైన తర్వాత సిరప్ దగ్గర పడ్డాక ఇలా మొత్తం ఫుడ్ కలర్ వేసేయాలి. అది కూడా కొంచెం వేసుకోవాలి, ఫుడ్ కలర్ ఎక్కువ అవసరం లేదు, అది మీ ఇష్టం. ఫుడ్ కలర్ వద్దంటే వేసుకోవాల్సిన అవసరం లేదు, అది మీ ఇష్టం అండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత సిరప్ మొత్తం దగ్గర పడాలి, చిక్కగా అయిపోవాలి. ఇంకా ఇది కాలేదు, మొత్తం అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఇలా దగ్గర పడ్డ తర్వాత కొంచెం ఇలాచీలు వేసుకోవాలి. ఒక ఇలాచీ ఉంటే సరిపోతుంది ఫ్లేవర్ కోసం. అది వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న బూందీస్ ఉన్నాయి కదా, మొత్తం వాటిని వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. గ్యాస్ సిమ్లోనే ఉంచి కాసేపు ఇలా ఉంచాలి. అది వేడైన తర్వాత మళ్ళీ తర్వాత పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత లడ్డుల్లా ఇలా చుట్టుకోవాలి. చేతికైతే నెయ్యి రాసుకొని చుట్టుకోండి. నెయ్యి లేని వాళ్ళు కొంచెం ఆయిల్ రాసుకొని చుట్టుకోండి. ఇలా టెన్ మినిట్స్లో మోతిచూర్ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.